KTV RK news స్వాగతం. జగన్ దుశ్చర్య, తిరుమల లడ్డు అపవిత్రం, భక్తుల మనోభావాలకు దెబ్బతీసేలా గత ప్రభుత్వం నిర్ణయం. అనుభవం లేని వారికి నెయ్యి సరఫరా అప్పగించారు. వారు నాణ్యత లేని సరుకుకు పంపారు. అప్పటి టీటీడీ చైర్మన్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. జాంపేట ఆజాద్ చౌక్ వద్ద జగన్ దిష్టిబొమ్మ దగ్ధం. హిందువులకు అతి పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో జగన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మండిపడ్డారు. తిరుమల లడ్డూలో జరిగిన కల్తీని నిరసిస్తూ స్థానిక ఆజాద్ చౌక్లోని టీటీడీ బ్రాహ్మణుల ఆధ్వర్యంలో జగన్ ఫ్లెక్స్ దగ్ధం చేయడం జరిగింది. దీనికంటే ముందుగా వేద పండితులు టీటీడీ పవిత్ర కోసం వేద మంత్రాలు చదివారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తిరుమల లడ్డూలో జరిగింది అపవిత్రమని స్పష్టం చేశారు. తెలిసి చేసినా, తెలియక చేసినా తప్పు తప్పే అని అన్నారు. వ్యాపార సంస్థగా, రాజకీయంగా పునరావాస కేంద్రంగా వారికి కావలసిన పనులు చేయించుకునేందుకు టీటీడీ ఉపయోగించుకున్నారని అన్నారు. ఏదైనా మళ్ళీ ప్రజల మనోభావాలకు కాపాడే బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకున్నానన్నారు. భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. వైసీపీ అధికారంలోకి రాగానే ఇష్టానుసారంగా టీటీడీ బోర్డు సభ్యులను నియమించారని ఆరోపించారు. కనబడని వారందరినీ ఎక్స్ ఆఫీసర్ను సభ్యులుగా నియమించారని ఆక్షేపించారు. శ్రీవారి దర్శనం టికెట్లు ఇష్టారీతిగా విక్రయించారని ఆరోపించారు. రాజకీయ ప్రయోజనాల కోసమే టీటీడీ వినియోగించిందని విమర్శించారు. వాళ్ళు రాగానే నెయ్యి, ఇతర సరుకులు సరఫరాకు సంబంధించిన రివర్స్ టెండర్ల పేరుతో నిబంధనలు మార్చారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, బ్రాహ్మణులు, అధిక సంఖ్యలో హిందువులు తదితరులు పాల్గొన్నారు.
ప్రసాదం దాన్ని అపాసుపాలు చేశారు.
మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి గారికి ఇష్టమైన రోజని, ఆ రోజు ఏ విధమైన మాంసాహారాన్ని సేవించకుండా, అంటే నాన్ వెజ్ తినకుండా ఉంటారు చాలామంది భక్తి శ్రద్ధలతో. అంటే ఆ రోజు అంత పవిత్రంగా ఉండాలని భావిస్తారు. అలాంటిది ఆయన ప్రసాదంలోనే జంతువులు ఒక నూనె, మాంసం, కొవ్వు కనబడతా ఉన్నాయని అంటే, కలిపేరు అని అంటే వీళ్ళు అసలు మనిషిలా పశువులా ఈ వైసీపీ వాళ్ళు? చాలా ప్రక్షాళన చేయాలి. చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుతా ఉన్నాం, ఇది చాలా దారుణం. తప్పని తెలిసినా కూడా ఏమీ మాట్లాడకుండా ఉన్న అధికారులు కూడా తప్పు చేసినట్లే, వాళ్ళపైన కూడా మీరు చర్యలు తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. జరిగిపోయింది మాకేం తెలియదంటే కాదు, అన్నీ జరిగినాయి. శుద్ధి చేయాలి, 7 కొండల్ని శుద్ధి చేయాలి, వంటశాల నుంచి అన్ని శుద్ధి చేయాలి. 5 సంవత్సరాలు మీరు గమనించండి, దేశ విదేశాల్లో కళ్యాణం అని చెప్పి శ్రీవారి కళ్యాణం అని వెళ్ళడం, కళ్యాణం చేయడం, కళ్యాణం అయిన తర్వాత ఆ ప్రసాదం ఇవ్వడం, వాళ్ళు సేవించడం. ఆలోచించుకుంటేనే చాలామంది బాధపడతా ఉన్నారు, మాటలు లేవు. అసలు దీనికి కారణమైన వాళ్ళని ఈ రాష్ట్ర బహిష్కరణ చేసేయాలి. జగన్మోహన్ రెడ్డి అలాగే ఆయనకి ఎవరైతే సహకరించారో ఆ టీటీడీ చైర్మన్ అందరినీ కూడా ఇదే ఎన్డీఏ కూటమిగా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. రాజమండ్రి సిటీలో కూడా ఈ రోజున వేద పండితులు అందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేశారని అంటే బాధ, ఆవేదన, ఏంటి దారుణం, ఎప్పుడూ చూడలేదే.
అరే కనబట్టలేదా?
ఇంకా 3 నెలల్లోనే ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఇంకెన్ని చేస్తున్నారో వాళ్ళు, డబ్బులు కక్కుర్తిపడి ఇంకెన్ని చేస్తున్నారో కూడా బయటికి వెలుగులోకి రావాల్సిన అవసరం కూడా ఉంది. ఏదేమైనా కారణమైన వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఎన్డీఏ కూటమి క్రిస్టియానిటీని గౌరవిస్తుంది, ఇస్లాంని గౌరవిస్తాం, హిందూయిజాన్ని గౌరవిస్తాం. ఎవరు ఏ తప్పు చేసినా, వీళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎవరు ప్రవర్తించినా, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఏం చేసినా ఇదే రీతిలో ఎన్డీఏ కూటమి ఖండిస్తుందని కూడా ప్రజలకి తెలియచేస్తూ, ప్రజలు కూడా మీకు ఏదైతే ఇబ్బంది కలిగిందో అన్ని ప్రక్షాళన జరుగుతూ ఉంది. ఏదైతే అక్కడ అపవిత్రం అయిందో అవన్నీ శుద్ధి చేసే కార్యక్రమం కూడా ముఖ్యమంత్రి గారు ప్రజల తరఫున ఏదైతే వారి యొక్క కోరిక ఉందో చెయ్యాలని కూడా కోరుతా ఉన్నాం.
ఓకే.